నమస్తే, RCG న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
దర్శి నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇంత పెద్ద ఎత్తున గొట్టిపాటి లక్ష్మి గారిని ఆదరిస్తున్నందుకు, ఎన్డీఏ కూటమి నించోబెట్టినటువంటి అభ్యర్థికి మీ పూర్తి మద్దతుని ఈ విధంగా తెలియజేస్తున్నందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దర్శి నియోజకవర్గం మొత్తం అన్ని మండలాల్లోనూ ఊరు ఊర వాడవాడ పూర్తిగా ఎన్డీఏ కూటమిని అభిమానిస్తూ గొట్టిపాటి లక్ష్మి గారిని ఆదరిస్తున్నారు అనడానికి ఇవాళ జరుగుతున్నటువంటి ఈ చేరికలే పెద్ద ఉదాహరణ. అలాగే ఈ రాబోయే నెల రోజులు ఆవిడ పెద్ద ఎత్తున ఆదరించి మీ అమూల్యమైన ఓటు గొట్టిపాటి లక్ష్మి గారికి దర్శి నియోజకవర్గ ప్రజలందరూ వేసి, మన ఇంటి ఆడపిల్ల ఒక డాక్టర్ అమ్మ, మన ఇంట్లో ఆడబిడ్డలాగా తల్లిదండ్రులకు కన్నీళ్ళు వస్తే మగబిడ్డల కన్నా ఆడబిడ్డ ఎంత ఆదరణగా చూసిద్దో మనందరికీ తెలుసు. అట్లాగే మన లక్ష్మి గారిని గెలిపించుకొని మన నియోజకవర్గాన్ని బాగు చేసుకుందామని చెప్పేసి దర్శి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇది కళ్యాణ్ గారు చేసిన త్యాగానికి, చంద్రబాబు నాయుడు గారి యొక్క సీనియారిటీకి, మోడీ గారి యొక్క విజనరీకి అందరికీ ప్రతీకగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు నించోబెట్టింది. ప్రతి పార్టీ నుంచి వచ్చినటువంటి అన్ని పథకాలు, అలాగే ప్రజలకు కావాల్సినటువంటి అన్ని అవసరాలు, రాష్ట్రంలోనూ ఈ నియోజకవర్గంలోనూ యువతకు కావాల్సిన ఉద్యోగాలు, ఇక్కడ ప్రజలకు ఉన్నటువంటి అన్ని సమస్యలను తీర్చేటువంటి వ్యక్తిగా గొట్టిపాటి లక్ష్మి గారు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా భారీ మెజారిటీ తోటి అసెంబ్లీలో అడుగుపెట్టి మీ అందరి బాధలు తీర్చడానికి ముందుకు రాబోతున్నారు. కాబట్టి ఆవిడకి మన అమూల్యమైన ఓటుని ఆశీర్వాదంగా అందించి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు 6 గ్రామాల నుంచి 3000 మంది చేరికలు ఈ గ్రౌండ్ లో ఇక్కడ కాపు సత్రం దగ్గర జాయిన్ అవ్వడం జరిగిందండి. తాళ్లూరు మండలంలో 6 గ్రామాల నుంచి మొత్తం గ్రామాలు, తాళ్లూరు మండలంలోని 14 పంచాయతీల నుంచి ఇవాళ 3000 మంది ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది జనసేన పార్టీలో. గతంలో వీళ్ళంతా వైసీపీకి వివిధ రకాలుగా పనిచేసిన వాళ్ళందరూ, గతంలో మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి, అలాగే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ పనిచేసిన వాళ్ళు వీళ్ళంతా ఇప్పుడు ఎన్డీఏ కూటమి నించోబెట్టినటువంటి లక్ష్మి గారిని ఆదరించి ఎన్డీఏ కూటమి తీసుకున్నటువంటి నిర్ణయాలను గౌరవిస్తూ, అలాగే ఈ వైసీపీ పార్టీ పట్ల విరక్తి చెంది ఈ రోజు పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది.